Hello, welcome to my channel. నేను ఈరోజు గోంగూర రోటి పచ్చడి ఎలా చేయాలో మీకు షేర్ చేయాలనుకుంటున్నానండి. దీనికోసం నేను ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. తీసుకు ఈరోజు గోంగూర పచ్చడి అనేది నేను పచ్చిమిర్చితో చేయాలి అనుకున్నాను. మీరు కావాలంటే ఎండుమిర్చి కూడా యూజ్ చేయొచ్చు. దీనికోసం నేను పచ్చిమిర్చి, వెల్లుల్లి, ధనియాలు ఒక స్పూన్ అండ్ జీలకర్ర ఒక స్పూన్ తీసుకున్నానండి. అలాగే ఆవాలు, మెంతులు తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ. అలాగే గోంగూరను కూడా మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని పచ్చిమిర్చిని మగ్గించుకున్నానండి. పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఈ ఫ్రై చేసినటువంటి పచ్చిమిర్చిలో కొంచెం వెల్లుల్లిపాయ అనేది వేసానండి. వెల్లుల్లిపాయ కావాలంటే మీరు పచ్చిది కూడా వేసుకోవచ్చండి, మీ టేస్ట్ తగ్గట్టు. తర్వాత ఇవి కూడా మగ్గాక నేను ధనియాలు అలా జీలకర్ర కూడా వేసి ఫ్రై చేశాను. తర్వాత ఆవాలు, మెంతులు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకుని ఇలా ఫ్రై అయిపోయాక ఒక బౌల్లోకి సపరేట్గా తీసి పెట్టుకున్నానండి. ఇలా సపరేట్గా తీసి పెట్టుకున్నాక సేమ్ ప్యాన్లో నేను గోంగూర కూడా యాడ్ చేశానండి. ఇలా గోంగూర కూడా సేమ్ ప్యాన్లో కూడా మగ్గించుకోవాలి మొత్తం కూడా. ఈ గోంగూర అనేది ఈజీగా మగ్గుతుంది కాబట్టి ఈ గోంగూర మగ్గించేటప్పుడు ఎటువంటి వాటర్ కానీ ఏమి కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. ఈజీగా మగ్గుతుంది. చూసారు కదండి, చాలా ఈజీగా మగ్గుతుంది. మొత్తం కూడా ఈ గ్రీన్ కలర్ మొత్తం ఇలా కలర్ చేంజ్ అయిపోవాలి, మగ్గాలి, మంచిగా మగ్గాలండి. ఇలా మగ్గే మగ్గిన తర్వాత దీన్ని కొంచెంసేపు పక్కన పెట్టేసుకుంటే చల్లారినాక మనం రోట్లో వేసేసి పేస్ట్ లాగా చేసుకోవచ్చండి. పచ్చడి అనేది నూరుకోవాలండి. ఫస్ట్ మనం పచ్చిమిర్చి, వెల్లుల్లి, ధనియాలు ఇవన్నీ కానీ దీన్ని ఈ మిశ్రమాన్ని మంచిగా పేస్ట్ అయ్యేలాగా చేయాలండి. తర్వాత సాల్ట్ కూడా మీకు కావాల్సిన మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. రాక్ సాల్ట్ అయితే, గల్లుప్పు అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలా ఇది కూడా పేస్ట్ మెత్తగా పేస్ట్ అయిపోయాక ఇందులోకి గోంగూర యాడ్ చేసేసి రెండింటిని కూడా మిక్స్ అయిపోయేలాగా మంచిగా రుబ్బుకోవాలండి. మొత్తం కూడా మెత్తగా పేస్ట్ అయిపోయాక ఒక పచ్చి ఉల్లిపాయ తీసుకొని కచ్చా పచ్చాగా దంచుకోనండి. ఈ ఉల్లిపాయ టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి ఇందుట్లో పచ్చడిలోకి. I hope మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share, comment and subscribe to my channel. Thank you for watching.